ఇప్పుడు దగ్గర దగ్గర ఒక వెయ్యి పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి.
ఓకే.
వెయ్యి పోలీస్ స్టేషన్స్ తర్వాత డిఎస్పి ఆఫీసులు కావచ్చు, హెడ్ క్వార్టర్ ఆఫీసులు ఏవైతే ఉండొచ్చు, ప్రతి దాంట్లో ఒక ఇద్దరిద్దరిని కనుక వాళ్ళు ఎంగేజ్ చేయగలిగితే కనీసం మూడు వేల మంది వెళ్ళిపోతారు సార్. అదే అదేవిధంగా సింగరేణి ఉంది, ట్రాన్స్కో ఉంది, జెన్కో ఉంది, ఆర్టీసీ ఉంది, ఇలాంటి.
సార్ ఏ ఏ కేడర్లో అంటే ఏ సెక్షన్లో మీరు కరెక్ట్గా వర్క్ చేయగలరని మీకు అనిపిస్తుంది సార్?
ఎస్ సార్, మేము ఆఫీస్ సబార్డినేట్ నుండి ఆఫీసర్ వరకు మేము చేయగలుగుతాం సార్.
సరే.
ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా ఉన్నారు, Judges ఉన్నారు, లాయర్స్ ఉన్నారు మా వాళ్ళు.
Yes sir, I know sir.
సో ఏవైతే ఇప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉంది, టెక్నికల్ ఫీల్డ్ వదిలేయండి, టెక్నికల్ ఫీల్డ్ కాకుండా అడ్మినిస్ట్రేషన్ లెవెల్లో తీసుకోవచ్చు కదా. అలాంటివి కాకుండా ఎంతసేపు ఉన్నా గతంలో ఒక అమ్మాయికి మన జెన్కోలో ఆర్డర్ ఇచ్చారండి. వాళ్ళు బ్యాక్లాగ్ వేకెన్సీస్లో హైదరాబాద్ డిస్టిక్ వాళ్ళు ఇచ్చారు. అక్కడికి వెళ్ళి జాయిన్ అవ్వబోతే ఈ ఆర్డర్ మేము ఒబే చేయము, మా స్టాఫ్ను మేమే రిక్రూట్మెంట్ చేసుకుంటాము, బట్ మీరు బ్లైండ్ కాబట్టి మా దగ్గర మీకు ఆపర్చునిటీ లేదు.
వాళ్ళకి ఎట్లా ఉందంటే సార్, చాలా చాలా మందికి కూడా అప్పట్లో ఎస్టీడీ బూతులు ఇచ్చేవాళ్ళు, గుర్తుందా?
ఎస్ సార్, అవును సార్, గుర్తుంది సార్.
ఇంకా అదే మనసులో చచ్చింది సార్ వీళ్ళకి. వీళ్ళంతే ఎస్టీడీ బూతులకే పరిమితిని. మీరు ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ మీరు పెద్ద సైంటిస్టులు అయినా కూడా, మీరు పెద్ద అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అయినా కూడా వీళ్ళ మనసులో అదే ఉంది సార్, అదే చులకన భావంతో చూస్తున్నారు ఇంకా.
ఆ ఆ ఒరవడి అనేది మారాలి సార్. ఆ వైఖరి మారినప్పుడే మేము సమాజంలో తలెత్తుకొని బ్రతకగలుగుతాం. అలాంటి ఆ అధిక అధికారులకి కూడా మీలాంటి ఛానల్స్ వాళ్ళు ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడం వల్ల అవగాహన వస్తుంది అని మేము భావిస్తున్నాం, ప్రభుత్వాల్లో కానీ, అధికారుల్లో కానీ, సమాజంలో కానీ.
నేనైతే తప్పకుండా రేవంత్ సార్ ఒకవేళ ఈ ప్రోగ్రామ్ చూస్తే తప్పకుండా మీకు రెస్పాండ్ అవుతారు సార్. నాకు ఆ నమ్మకం ఉంది, ఆయన వ్యక్తిత్వంగా ఆయన మనసు తెలుసు కాబట్టి చెప్తున్నాను సార్.
Yes sir,
అంటే లాస్ట్ గవర్నమెంట్ తప్ప నేను చెప్పలేదు, ఒకసారి కేటీఆర్ సార్ చూసినా కూడా తప్పకుండా చేసేవాళ్ళేమో. ఎక్కడో జరుగుతుంది మీరు చెప్పినట్టుగా, ఎవరో అధికారులు సరైన వేలో మిమ్మల్ని తీసుకుపోలేదు, మిమ్మల్ని అక్కడికి చేర్చలేదు, మీ మీదేదో ఉంటారు కదా మధ్యలో పుల్లలు పెట్టే బ్యాచ్ ఉంటారు కదా, ఎవరో ఏదో చేశారు.
అవును సార్, అవును sir, yes sir, yes sir. మా మా అధికారులే మాకు శాపంగా మారారు సార్.
అదే మీ ఎస్, నేను అదే చెప్తున్నాను, వాళ్ళే సరిగ్గా వాళ్ళకి మీ గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదేమో అనిపిస్తుంది నాకు.
అవును సార్,
వైష్ణవ్ చెప్పు నానా.
అన్న, మొన్న రజనీ అనే అమ్మాయికి, హ్యాండిక్యాప్డ్ అమ్మాయికి అందించారు కదా, అలా అదే కంటిన్యూ చేస్తూ ఇప్పుడు ఇంకా వేల మంది ఉన్నారు కదా, వాళ్ళందరినీ ఫిల్ఫిల్ ఫుల్ఫిల్ చేయాలని నా రిక్వెస్ట్ గవర్నమెంట్కి.
ఎస్, ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు revanth reddy sir.
అవును సార్, అవునండి.
అలా ఇంకా తన్ తనే కాక అది మాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది.
చాలా ఫీ హ్యాపీగా ఫీల్ అయింటారు ఆ రోజు.
ఎందుకంటే ఫస్ట్ జాబు ఒక
చాలా చాలా హ్యాపీ అనిపించింది.
అవును.
డిజేబుల్ పర్సన్స్కి ఇవ్వడం అనేది We are very proud sir.
ఫస్ట్ జాబ్ ఒక ఇంకా అన్న మేము చేయలేని వర్క్ అంటూ అసలు ఏమీ లేదు. మేము కంప్యూటర్ ఆపరేట్ చేయగలం, డేటా ఎంట్రీ వర్క్ చేయగలం, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి, చదవగలం. కాకపోతే సైటెడ్ చదవలేము, కానీ కంప్యూటర్లో చదవగలం. మేము మెయిల్స్ పంపగలం. ఇంకా ఒక ఒక ఆఫీసర్ ఏవేవైతే వర్క్స్ చేయగలరో అవన్నీ మేము చేయగలం. కాబట్టి మమ్మల్ని మా టాలెంట్స్ని గుర్తించి కొంచెం ఇవన్నీ ఫుల్ఫిల్ చేస్తారని నేను చాలా రిక్వెస్ట్ చేస్తాను గవర్నమెంట్ని. చాలా రోజుల నుంచి చాలా ఈ ఈ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిందంటే నిజంగా చెప్తున్నాను, విజువల్లీ హ్యాండిక్యాప్డ్కి అయితే అసలు ఎంప్లాయ్మెంట్ అనేది లేదు, నైంటీ పర్సెంట్ లేదన్న.
కానీ బంగారు తెలంగాణ అంటున్నారు, రకరకాల ప్రాజెక్టులు అంటున్నారు కదమ్మా.
అవి మాకైతే కాదు.
ఎవరికి అవి? మీ కళ్ళల్లో బంగారు కనపట్లేదు అనమాట ఆ కళలు
లేదు.
అయితే
సార్
ఒకటి సార్, ఇంకొకటి ఇంకొకటి కూడా ఇక్కడ జరగాలి. పొలిటికల్ విషయానికి వచ్చినప్పుడు మాకు మా వికలాంగుల కార్పొరేషన్ ఉంటుంది. సరే, వికలాంగుల కార్పొరేషన్లో వికలాంగునికే చైర్మన్ పదవి ఇస్తున్నారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే వికలా వాళ్ళకు డిజేబుల్డ్ వాళ్ళకు మన ఆర్థోపెడికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకే ఎప్పుడు ఇస్తున్నారు. కానీ ఇక్కడ వచ్చేసరికి కేటగిరీ వైజ్గా మారుచుకుంటూ రావాలి.
ఓకే,
ప్రభుత్వం అనేది ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఈసారి డిజేబుల్డ్ క్యాండిడేట్కి ఇచ్చినారు, నెక్స్ట్ బ్లైండ్కి ఇవ్వండి.
ఎస్
బ్లైండ్ వాళ్ళు ఎట్లా పరిపాలిస్తారో చూడండి, వాళ్ళకు డెఫ్ వాళ్ళకి ఇవ్వండి,
ఎస్ తెలుస్తుంది, ఆ బాధ తెలుస్తుంది కదా.
తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇప్పుడు అక్కడ ఏమవుతుందంటే డిజేబుల్డ్ వాళ్ళకు కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చేసరికి అధికారులకు అధికారులు వాళ్ళు తొత్తులు అయిపోతున్నారు.
మీరు ఒకరికి ఇవ్వటం వల్ల అతను కూల్గా ఉంటున్నాడు.
ఆ తొత్తులు కావడం వల్ల మాకేమో మాకేమవుతుందంటే వాళ్ళు ఏం చేసుకుంటారో వాళ్ళు ఎక్కడ ఇప్పుడు సైగలు చేసుకుంటారు కొంతమంది, ఇట్లా సైగలు చేసుకొని ఏదో మాట్లాడుకుంటారు మేము ఉన్నప్పుడు, అది మాకు అర్థం కాదు. అక్కడ మాకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మా